హలో గాయ్స్, నేను మీ Harika and today I'm going to review about Be Bodywise body wash. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, అండ్ ప్రీవియస్ షార్ట్స్లో కూడా నేను Be Bodywise body wash చూపించి అండ్ రివ్యూ కూడా ఇస్తానని చెప్పాను. ఆర్డర్ చేశాను, నేను యూజ్ చేసి రివ్యూ ఇస్తానని చెప్పాను. Here is the Be Bodywise body wash. And review ఏంటి అంటే, నేను యూజ్ చేశాను, వన్ మంత్ నుంచి యూజ్ చేశాను, కానీ నాకు ఎటువంటి డిఫరెన్స్ కనిపించలేదు. నాకు వీళ్ళు ఏం మెన్షన్ చేశారంటే యాక్ని పోద్దని, అంటే బాడీ యాక్ని అవేమి నాకేమి పోయినట్టు అనిపించలేదు. డెడ్ స్కిన్ అయితే ఎక్స్పోలియేట్ అయినట్టు అనిపించింది, కానీ నాకు యాక్ని, బాడీ యాక్ని అయితే నాకు పోయినట్టు అనిపించలేదు, డిఫరెన్స్ కూడా కనిపించలేదు. నాకు బ్యాక్ సైడ్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట యాక్ని, కొంచెం బంప్స్ బంప్స్గా ఉంటుంది. నాకు ఏమి చేంజ్ కనిపించలేదు. బాడీ యాక్ని అయితే చేంజ్ ఎంతో కొంత కనిపిస్తుంది కదా వన్ మంత్ యూజ్ చేసామంటే. నాకు ఒక్క వన్ పర్సెంట్ కూడా చేంజ్ కనిపించలేదు. డెడ్ స్కిన్ అయితే ఏ బాడీ వాష్ అయినా ఇప్పుడు చేస్తుంది ఎక్స్పోలియేట్, ఇదైతే ఎక్స్పోలియేట్ చేసింది, కానీ నాకు బాడీ యాక్ని పోయినట్టు అయితే అనిపించలేదు. నేనైతే వేస్ట్ అని చెప్తాను. అండ్ మీకు ఇంకా ఏమైనా బాడీ వాష్లు యూజ్ చేయాలి అన్నా, అంటే ఏదన్నా బాడీ వాష్ సజెస్ట్ చేయాలి అన్నా బాడీ యాక్నికి సజెస్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే నాకు బ్యాక్ సైడ్ బంప్స్లా రావడం, బాడీ యాక్ని ఎక్కువగా ఉంది, అందుకే అడుగుతున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఏదైనా బాడీ వాష్ తెలిసి ఉంటే. అండ్ రివ్యూ అయితే ఇది చెప్పేసాను కదా. అండ్ నాకు ఒక డౌట్, జియో సిమ్ వాడే వాళ్ళని అడుగుతున్నాను నేను. నేను ఇది నేను ఒక ఫోర్ డేస్ నుంచి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, షార్ట్స్లో ఏమైనా చేద్దాం అనుకున్నాను, కానీ ఎలాగో వీడియో చేస్తున్నా కదా కాబట్టి ఈ వీడియోలో నేను ఆ డౌట్ అడుగుతున్నాను. ఆ డౌట్ ఏంటి అంటే, జియో సిమ్ వాళ్ళకి చెప్పండి నాకు, ఇన్ కేస్ ఈ వీడియో జియో సిమ్ వాళ్ళు ఎవరైనా చూస్తే, నాకు ఎందుకో బ్యాలెన్స్ ఫాస్ట్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా ఇలా అనిపిస్తే, అంటే ఏ రోజు డేటా ఆ రోజు ఉంటుంది కదా, one G B, two G B, three G B, అలా అది నాకు ఏమీ పెద్దగా యూజ్ చేయకపోయినా నాకు ఫాస్ట్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఈ డౌట్ ఎవరికైనా వచ్చినా, నాలాగే ఎవరైనా ఫీల్ అయినా కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. And please do subscribe to Harika Naidu for more videos. Bye guys.